ప్యాలెస్లా కనిపిస్తున్న ఈ భవనాన్ని అప్పట్లో అంటే నూట ముప్పై ఐదేళ్ల క్రిందట నిజాం రాజు మూడెకరాల స్థలంలో దీన్ని నిర్మించారు. ఆసఫియా లైబ్రరీ, అదే అఫ్జల్గంజ్ లైబ్రరీగా ఇది పేరు పొందింది. చాలామంది విద్యార్థులు అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఇక్కడ ఒక యజ్ఞంలా చదువుతూ ఐఏఎస్, ఐపీఎస్ అలాగే గ్రూప్ వన్ ఎగ్జామ్లలో పరీక్ష పాస్ అవుతూ ఉంటారు. కేవలం విద్యార్థులకు అంటే నిరుద్యోగులకే పరిమితం కాదు. హైదరాబాద్లో ఏదన్నా ల్యాండ్ కాంట్రవర్సీ కనుక జరిగితే ఆ ల్యాండ్కు సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్లు అనేవి కూడా ఇక్కడే దొరుకుతాయి. ఎన్నో తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి, వందకు పైగా వార్తాపత్రికలు ఉన్నాయి, ఐదు లక్షల పుస్తకాలు ఉన్న ఈ లైబ్రరీ యొక్క గత వైభవం కోసం ఇక్కడ ఈ హెరిటేజ్ భవనంగా కనిపిస్తున్న ఈ భవనానికి ఇప్పుడు రిపేర్లు జరుగుతున్నాయి. ఒకప్పుడు ఖుతుబ్ ఖానా ఆసఫియాగా పిలిచే ఈ సెంట్రల్ లైబ్రరీని నవాబ్ ఇమ్దాదుల్ ముల్క్ ఎయిటీన్ నైంటీ వన్లో నిర్మించారు. దాదాపు నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర. ఇందులో ఏళ్ల నాటి సమాచారం నిక్షిప్తమై ఉంది. తాళ్లపత్ర గ్రంథాలతో పాటు ఐదు లక్షలకు పైగా పుస్తకాలు, వందకు పైగా వార్తాపత్రికలు ఉన్నాయి. దేశంలోని ఐదు అతిపెద్ద లైబ్రరీలలో ఒకటైన ఈ లైబ్రరీలో అరుదైన పుస్తకాలు ఉన్నాయి. చారిత్రక నేపథ్యంతో పాటు వారసత్వ కట్టడంగా కూడా గుర్తింపు ఉంది. సుమారు యాభై వేల మంది మెంబర్స్ ఉన్నారు. కానీ రెన్యువల్ చాలా తక్కువ మంది చేయించుకుంటారు. లైబ్రరీ టైమింగ్స్ మామూలు రోజుల్లో ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. టెక్స్ట్ బుక్ సెక్షన్లో మాత్రం రాత్రి పన్నెండు గంటల వరకు ఉంటుంది. గురువారం సెలవు.
ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి వస్తున్నానండి. గ్రాడ్యుయేషన్ తర్వాత నేను డిఫెన్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా. సో చదువుకోవడానికి this is the best place అనిపించింది. And I found many books, defence గురించి కానీ, ఇంగ్లీష్ కానీ, ఆప్టిట్యూడ్ రీజనింగ్ కానీ. సో డైలీ ఇక్కడికి వచ్చి చదువుతున్నా. ఆల్రెడీ ఒక అటెంప్ట్ ఇచ్చాను, but I couldn't clear, but I'm continuing my preparation here. We have lot of books as it is central library. అన్ని రీడింగ్ బుక్స్ అన్ని మెయిన్ లైబ్రరీలో ఉంటాయి. And there is a separate section for newspaper and Urdu language books and also textbook section. Currently, I'm using the textbook section where I get uh, books which are needed for me. Example, English and aptitude, reasoning and defense books.
అయితే ఇక్కడ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే లైబ్రరీ ఓపెన్ అవుతుంది డైలీ. మార్నింగ్ మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ లెవెన్ వరకు ఉంటుంది. ఇక్కడ ఆల్ అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి స్టూడెంట్స్ ప్రిపేర్ అవుతుంటారు. యూపీఎస్సీ, గ్రూప్స్, పోలీస్ కానిస్టేబుల్, తర్వాత ఆర్ఆర్బి, సిహెచ్ఎస్ఎల్, డిఎస్సి అన్ని ఎగ్జామ్స్కి కూడా స్టూడెంట్స్ ఇక్కడ ప్రిపేర్ అవుతారు. అయితే నాది ప్రాపర్ జోగులాంబ గద్వాల్ డిస్టిక్. అక్కడ పోస్టులు కొంచెం తక్కువ ఉన్నాయి, ప్లస్ కాంపిటీషన్ ఎక్కువ ఉండడంతో లాస్ట్ టైం మిస్ అయింది. కానీ నేను మళ్ళీ అలాగే ప్రిపేర్ అవుతున్నాను. అంటే ప్యారలల్గా వేరే కోర్సెస్ చేస్తూ ఇది కూడా మెయింటైన్ చేసుకుంటున్నాను.
So basically I am from Karnataka. So since here I am been preparing around one and half year ago. और इधर लाइब्रेरी के बारे में बताना बोले तो इधर अच्छा फैसिलिटी है, गवर्नमेंट गवर्नमेंट का जो फैसिलिटी है इधर। तो इधर जो मिडिल क्लास पर्सन्स को है, मिडिल क्लास वालों को जो बच्चे स्टडी में इंटरेस्ट करते हैं, तो इधर ये लाइब्रेरी इधर अच्छा फैसिलिटी प्रोवाइड करता, जैसे कि प्रॉपर टेबल्स है, चेयर्स है, फैसिलिटी, थोड़ा एनवायरनमेंट भी अच्छा है इधर का। और इधर सभी इधर अराउंड इधर देखे तो आप मैक्सिमम जो रूरल के जो स्टूडेंट्स रहते हैं ना, उधर इधर पढ़ने के लिए आते हैं।
గత ఫోర్ ఇయర్స్ నుండి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నా. ట్వంటీ ట్వంటీ ఫోర్లో డిఎస్సిలో త్రీ మార్క్స్తోనే డిఎస్సి వెళ్ళిపోయింది. ఎగ్జామ్ అనేది ట్వంటీ ట్వంటీ సిక్స్లో వేసే నోటిఫికేషన్ అని అంటున్నారు. ఈసారి కొట్టాలని అనుకుంటున్నా. అంటే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వస్తున్నా నేను, నైట్ టెన్ వరకు చదువుకుంటున్నా. అంటే డైలీ ఒక nine o'clock nine hours study కోసం యూజ్ చేసుకుంటున్నా.
जिसका हाइट कम है उनके लिए चेयर्स थोड़ा अनकंफर्टेबल है, थोड़ा बेंचेस में डेवलपमेंट चाहिए। बारिश आने पर बारिश भी आता जिसके वजह से बुक्स कच्चे हो रहे हैं, थोड़ा विंडो को डेवलपमेंट चाहिए। और तो और यहाँ पर थोड़ा नाइट में लाइट्स वगैरह नहीं रहता, अगर नाइट में लाइट प्रोवाइड कर दिए तो थोड़ा और अच्छा हो जाता। बस ये डेवलपमेंट के लिए मेरा गुजारिश है।
ఈరోజు భారతదేశంలో ఉన్న ఉన్నత శ్రేణి గ్రంథాలయాల్లో స్టేట్ సెంట్రల్ లైబ్రరీ హైదరాబాద్ ఒకటి. ఇది ప్రధానంగా ఆసాఫియా లైబ్రరీగా ఇది ఎస్టాబ్లిష్ అయింది. ఎయిటీన్ ఫిఫ్టీలో మెడిటేరియన్ సీ అంటే మధ్యధరా సముద్రం, రెడ్ సీ, ఎర్ర సముద్రం మధ్య సూయజ్ కెనాల్ లింక్ వచ్చిన తర్వాత యూరోప్ సమాజానికి, ఏషియన్ సమాజానికి మధ్య అనేక వ్యాపార సంబంధాలు, వ్యాపార లావాదేవీలు, వస్తువుల రవాణా పెరిగిన తర్వాత హైదరాబాదు ప్రపంచంలో ఒక విశ్వవిఖ్యాత నగరంగా, ఒక అద్భుతంగా తన ముద్రను వేసుకుంది. ఆ నేపథ్యంలోనే గ్రంథాలయాలనే కాన్సెప్ట్ని మొత్తం భారతదేశంలోనే బ్రిటిష్ వాళ్ళకు దిటుగా నిజాం రాజు ప్రధానంగా ఆరో నిజాం పీరియడ్లోనే ఈ లైబ్రరీ ఎస్టాబ్లిష్ అయింది.
ఈరోజు ఆబిడ్స్లో ఏదైతే పోస్ట్ ఆఫీస్ ఉందో అక్కడ మొట్టమొదటిసారిగా ఈ గ్రంథాలయం నిజాం కుటుంబీకుల కోసం ఏర్పాటు చేయబడిన లైబ్రరీ. తర్వాత ఎయిటీన్ థర్టీ ఫోర్లో అది ఇప్పుడు మనం చూస్తున్న ఈ రూపంలోకి మార్చబడింది, ఇక్కడికి షిఫ్ట్ చేయబడింది. మనం ఆకాశంలోకి పోయి విహాంగ వీక్షణం చేస్తే ఈ పుస్త ఈ లైబ్రరీ అంతా కూడా ఒక పుస్తక ఆకారంలో కనబడుతూ ఉంటుంది. ఒక అద్భుతమైన పుస్తక ఆకారంలో కనబడే ఈ గ్రంథాలయము ఆరు లక్షల పుస్తకాలను కలిగి ఉంది. అరబిక్, పర్షియన్, ఉర్దూ, అట్లాగే హిందీ సాహిత్యం పుట్టిన దగ్గర నుంచి ఇంగ్లీష్ పుస్తకాలు, తెలుగు పుస్తకాలు, అన్ని పుస్తకాలు ఇక్కడ కనిపిస్తాయి. ప్రపంచంలో ఎవరైతే భాషల మీద పరిశోధన చేయడానికి సిద్ధపడతారో వారు ఇక్కడ పరిశోధన కోసం వస్తారు. ఇదే గ్రంథాలయంలో నేను ఇరవై ఐదు సంవత్సరాల క్రితం విద్యార్థిని. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పూర్వ విద్యార్థిని నేను ఈరోజు ఈ గ్రంథాలయాలకు చైర్మన్గా కావడము నిజంగా నా అదృష్టం.
నిజాం రాజు, నిజాం డైనెస్టీ పీరియడ్లో నిజాం రాజు దగ్గర ఉన్న ఒక ఆర్కిటెక్ట్ మిస్ర్ నగరానికి వెళ్ళి ఈజిప్ట్లో అక్కడ ఉన్న ఒక లైబ్రరీ బిల్డింగ్ని ఆయన సేమ్ యాజ్ it ఈజ్గా ప్లాన్ గీసుకొని ఆయన వచ్చి నైన్టీన్ థర్టీ టూలో నిజాం ప్రభు ఏం చేశాడంటే ఇక్కడ లైబ్రరీ బిల్డింగ్ కట్టాలి, ఈ middle of the city Hyderabad సిటీలో ఉంది ఉంది కాబట్టి సెంటర్ ప్లేస్లో ఉంది అని చెప్పేసి ఈ ప్లేస్ని ఎన్నుకొని ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి నైన్టీన్ థర్టీ టూలో ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. తదుపరి నైన్టీన్ థర్టీ సిక్స్లో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది. ఇందులో పెద్ద పెద్ద హాల్స్తో కూడిన లైబ్రరీ బిల్డింగ్ ఇది. అద్భుతమైన వెంటిలేషను, దాంతోపాటు బెల్జియం నుండి తెప్పించిన గ్లాసెస్ ప్లస్ బర్మా నుండి తెప్పించిన టీక్ వుడ్తో తయారు చేయించిన చక్కటి ఫర్నిచర్తో బందుపరచబడింది. ఈ బిల్డింగ్లో ముఖ్యమైన విశిష్ట విశిష్టత ఏంటంటే పాంచ్ మంజిల్ అని ఉంది. ఆ పాంచ్ మంజిల్లో ర్యాక్స్ ఏవైతే ఉన్నాయో ఆ కింద కింద అంతస్తు నుండి పై వరకు ఐదు ఫ్లోర్ల వరకు ఏకంగా ర్యాక్స్ని అతి లావాటి గేజ్తో ఉన్న ర్యాక్స్ని కింద నుండి పై వరకు ఐదు ఫ్లోర్లు ఏకంగా కట్టడం జరిగింది. అది చాలా కష్టతరమైన విషయము. అది ఎందుకంటే ఐదు ఫ్లోర్లు దాన్ని కన్స్ట్రక్ట్ చేయడం అని అంటే ఆ ర్యాక్స్ని ఐరన్తో కన్స్ట్రక్ట్ చేయడం చాలా కష్టతరమైన విషయము. అట్లాంటి దాన్ని కూడా ఆ కాలంలో ఏ విధంగా ఏ టెక్నాలజీ ఉపయోగించి కట్టడం జరిగిందో అది చాలా గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు.
హెచ్ఎండిఏ ఇంజనీర్లు తెలిపిన వివరాల ప్రకారం సున్నం, స్కాఫోల్డింగ్, పైకప్పు ఉపరితలంపై చిప్పింగ్ తయారీ పురోగతిలో ఉంది. పనులు జరుగుతున్నాయి. అసలు నిర్మాణాన్ని పరిరక్షిస్తూ సిమెంట్కు బదులు బెల్లం, ఇసుక, ఇతర ముడి పదార్థాల మిశ్రమంతో సున్నం వేసి పనులు చేపడుతున్నారు. భవనంలో ప్యాచెస్, పగుళ్ల సమస్యను పరిష్కరించడమే కాకుండా విద్యుత్ పనులతో పాటు పారిశుద్ధ్య పైపులు, మ్యాన్హోల్స్ను కూడా మరమ్మతులు చేస్తున్నారు.
మేము భవిష్యత్తులో ఈ గ్రంథాలయాన్ని యూపీఎస్సి అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి అనుకూలంగా ఇక్కడ గ్రంథపాలకులుగా ఉన్న రాణి గారు కానీ, అపర్ణ గారు కానీ, కేసరి గారు కానీ, అట్లాగే మా డైరెక్టర్గా ఉన్న శ్రీహరి గారి సహకారంతో దీన్ని UPSC preparation హబ్గా మార్చే ప్రయత్నంలో ఉన్నాం. ఇప్పుడు ఇది పూర్తిగా రెనోవేషన్ వర్క్ నడుస్తుంది. ఇది మాకు అక్టోబర్ చివరికల్లా ఈ రెనోవేషన్ వర్క్ పూర్తవుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ గ్రంథాలయాన్ని మేము మేము మళ్ళీ తిరిగి పునర్ ప్రారంభించబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఇది కేవలం హైదరాబాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, దక్షిణ భారతదేశము, మొత్తం భారతదేశ విద్యార్థులు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వారికి సంబంధించిన విషయాలను, వారికి సంబంధించిన అంశాలను, వారికి సంబంధించిన పుస్తకాలు అందజేసే గ్రంథాలయం ఉంటుంది. అట్లాగే రీసెర్చ్ సెంటర్గా కూడా ఇది ఉపయోగపడుతుంది.
అవును, గతంలో లాగా ఈ Afzalganj library కూడా పూర్వ వైభవం రానుంది. ఎందుకంటే బ్రిటిష్ లైబ్రరీ తరహాలో దీన్ని తీర్చిదిద్దుతున్నట్టు చైర్మన్ చెప్తున్నారు. మనం చూసాం ఇక్కడ చాలా రిపేర్ పనులు జరుగుతున్నాయి. ఈ హెరిటేజ్ బిల్డింగ్ను అంటే ప్రపంచ స్థాయిలో ఒక మోడల్గా తీర్చిదిద్దడంతో పాటు ఇక్కడ విద్యార్థులకు అలాగే నిరుద్యోగులకు కావాల్సిన అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నట్టు చైర్మన్ చెప్పారు. త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి ఇనాగ్రేషన్ చేయబోతున్నారు మళ్ళీ.